హాయ్, నమస్తే, All in one Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెండకాయ కోడిగుడ్లు. మరి మీలో ఎంతమందికి ఈ రెసిపీ ఇష్టమో నాకైతే త్వర త్వరగా కామెంట్ అయితే చేసేయండి. మన రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇంకైతేని ఏముందండి, బెండకాయలను అయితే టపటపా కట్ చేసేయడమే. ఈలోగా అయితే మనం చింతపండు కూడా నానబెట్టేసుకుందాం పులుసులోకి. బెండకాయలు కట్ చేసాక ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ప్రతి పొద్దున్నే క్యారేజీలోకి కోడిగుడ్డు వండుదామంటే మామూలుగా ఉడకపెడతాకేమో టైం తీసుకుంటుంది. కుక్కర్లో వేసేస్తానేమో రెండు బాగానే ఉంటున్నాయి, రెండు అయితేనేమో స్మాష్ అయిపోతున్నాయి, విడిపోతున్నాయి. దీనికి పరిష్కారం మీకు ఏమన్నా తెలుసుంటే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మరి ఇదిగో కుక్కర్లోనే వేసేసాను, ఇంకేం చేస్తామండి మరి, పొద్దుటే హడావుడి వంటలే కదా మనకి. ఇక అయితే కోడిగుడ్లు అయితే ఉడికిపోయినాయి. యూట్యూబ్లో చూసి ఏదో చేద్దామనుకుంటే చాలా కష్టమైందండి ఇది ఒలవడం. మనం మామూలుగా ఒలవడమే ఈజీ దీనికన్నానే. తర్వాత బాండి పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకుని పసుపు వేసేసుకుని మనం కోడిగుడ్లు అయితే వేపేసుకోవడమే గోల్డెన్ కలర్ వచ్చే వరకు. చూడండి, రెండు అయితే ఇడిపోయి నా అయితేని, రెండు అయితే బాగానే ఉన్నాయి. కానీ ఒకటైతే యూట్యూబ్లో లాగా ఒలుద్దామంటే అస్సలు రాలేదు. ఇంకోటి ఏదో సర్చ్ అయితే ఒలిసానండి. మనకు వచ్చిన రీతిలోనే పోవాలి కానీ ఏదో చూసి నక్కను చూసి పులాతో వాత పెట్టుకుంది అన్నట్టుగా మనం చేయకూడదు ఎప్పుడుని. ఇకపోతే నేను ఎప్పుడు చెప్తాను కదండి, పులుసులోకి మెంతులు వేసుకుంటే దాని ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. కంపల్సరీగా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. ఇక మెంతులు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసేసి మనం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపేసుకోవడమే. ఈసారి అయితే బెండకాయ ముక్కలు కూడా కాసేపు వేపేసుకుందాము. బెండకాయ ముక్కలు కాసేపు వేగిపోయాక మనం రుచికి సరిపడినంత సాల్ట్, కారం వేసేసుకుందాము. గుడ్లు వేపినప్పుడు పసుపు వేసుకున్నాం కదా, ఇంక ఇప్పుడు వేయవలసిన పనే లేదు. ఇంక ఇవి కూడా కాస్త మగ్గాక చింతపండు పులుసు అయితే వేసేసుకుందాము. ఇంకా చింతపండు పులుసు వేయడంతో మనం కోడిగుడ్లు కూడా వేసేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మరిగిచ్చేస్తే చూడండి గుమ్మగుమ్మలాడుతా మనకి మన పులుసు అయితే రెడీ అయిపోద్ది. ప్రతిసారి పులుసులోకి కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటే దాని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పులుసు ఎప్పుడు కూడా పలచగా దింపేయకండి, మీడియం సైజులో కాస్త చిక్కగాని పలచగాని కాకుండా ఉన్నట్టుగా దింపండి. అలా అయితేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి మా వీడియో కనుక నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా. ఇవాళ విశేషాలు ఇంతేనండి, ఉంటామండి మరి, బాయ్.